నమస్తే, చేను చిలక కార్యక్రమానికి స్వాగతం. రైతాంగం విశేషంగా ఆదరిస్తూ వ్యవసాయ కార్యక్రమాల్లో చేను చిలకను అగ్రస్థానాన్ని నిలబెట్టిన అందరికీ శుభాభివందనాలు. అదేవిధంగా తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలతో పాటు వరల్డ్ మిల్క్ డే అభినందనలు కూడా. మరి ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయం రైతులకు శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఎన్నో అవార్డులు రివార్డులు పొందిన rythunestham వెంకటేశ్వరరావు గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. వారితో చర్చిద్దాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే.
Venkateswararao గారు, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంతో పాటు వరల్డ్ మిల్క్ డే శుభాకాంక్షలండి ముందుగా మీకు.
ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ సమాజానికి అలాగే రైతు సోదర సోదరిమణులకు నా శుభాకాంక్షలు. అలాగే పాల దినోత్సవం సందర్భం కూడా ప్రత్యేకంగా పాడి చేస్తున్న రైతులకు అలాగే పాడి అధికారులకు అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, ప్రస్తుతం ఎవరి నోట విన్నా కూడా ఆర్గానిక్ అనే పదమే ఎక్కువగా వినిపిస్తుంది. మరి ఈ ఆర్గానిక్ అంటే ఏంటండి?
అంటే మన పూర్వీకులు మనం ఎటువంటి పురుగు మందులు ఎరువులు లేకుండా కేవలం ప్రకృతి ద్వారా లభించే వనరులతోనే మనం ఆ రోజు వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు విపరీతంగా దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఎరువులు పురుగు మందులతోటి సావాసం చేస్తున్నాం. దీనివల్ల మన భూమి అంతా పాడైపోయి నిర్జీవమైపోతుంది. దానికి ప్రత్యామ్నాయంగా మనం సేంద్రీయ వ్యవసాయం చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఈ దానిలో భాగంగా ఇప్పుడు మన పాలేకర్ కానీ, అలాగే భాస్కర్ సావే గారు కానీ, అలాగే పుకోక కానీ, చౌహాన్ క్యూ గారు కానీ, అలాగే వందనా శివ గారు నవధాన్య అంకురారు ఉన్నాడు.
అవును అవును
అంటే వీళ్ళు రకరకాలుగా పద్ధతిలో ఒక ఆర్గానిక్ ఫ్రేమ్లో దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రత్యామ్నాయంగా ఒక్కొక్క పద్ధతిలో వీళ్ళు వ్యవసాయం మొదలుపెట్టారు.
అవును
వాళ్ళకి రైతులకు కూడా ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు వాళ్ళ సౌలభ్యం ప్రకారం వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు.
చేస్తున్నారు. అంటే కొందరు రహ రసాయన రహిత్యంగా, కొందరు ప్రాకృతిక సాహిత్యం.
అంటే ఎటువంటి ప్రకృతి వ్యవసాయంగా కేవలం ఇప్పుడు పాలేకర్ అయితే కేవలం జీవామృతం ఈ కొన్ని కషాయాలతో మాత్రమే కొంతమంది చేస్తున్నారు.
అవును అవును
కొంతమంది చౌహాన్ క్యూ మెథడ్లో కూడా ఫాలో అవుతున్నారు.
అవును
అలా రకరకాల పద్ధతుల్లో రకరకాలుగా ఏదైనా కానీ ఎటువంటి పురుగు మందులు ఎరువులు లేకుండా చేయమనే ప్రతి ఒక్కరికి కూడా మేము కోరుకుంటున్నాం
అంటే మీ ఉద్దే మీ ఉద్దేశంలో సహజ వ్యవసాయం అంటారు ఇది.
సహజ వ్యవసాయం. ఎందుకంటే మనం భూమిలో వేసే ఈ పురుగు మందులు కానీ, పురుగు పైన వేసే పురుగు మందులు కానీ, అలాగే భూమిలో వేసే ఎరువులు కానీ, రసాయన ఎరువులు కానీ, వీటి వలన ఎక్కువగా నాని జరుగుతూ ఉంది. భూమి సారం కోల్పోతుంది. అలాగే రైతులకు కూడా ఎక్కువ దిగుబడి లేకుండా కొంచెం ఈ రసాయనిక విపరీతంగా వాడడం వల్ల కూడా కొంత నష్టపోతున్నారు. అందుకు ప్రత్యామ్నాయంగా కేవలం ఈ రసాయన రహితంగా చేసేటువంటి పద్ధతులైన ఏ పద్ధతి అయినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరిస్తే కనుక వ్యవసాయం బాగుంటుంది, భూమి భూమి కూడా చాలా బాగుంటుంది. భావితరాలకి మన పుత్రులు కానీ వాళ్ళకి మంచి భూమిని అందించగలం అవుతాం.
ఎగ్జాక్ట్లీ అండి. ఓకేనండి, మరి మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఈ ఆర్గానిక్ వ్యవసాయం కావచ్చు, లేదంటే సహజ వ్యవసాయం కావచ్చు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఒకసారి వివరిస్తారండి.
అయితే మనం ముందుగా ఈ భూసారం, ఎందుకంటే ఇప్పుడు దాకా జరిగిన ఈ అనర్థాల వల్ల రసాయనాలు విపరీతంగా వాడటం వల్ల భూమి సారం కోల్పోయింది. మన సేంద్రీయ కర్బనం ఇంతకుముందు గతంలో నాలుగు ఉండేది, ఇప్పుడు క్రమేణా ఈ రసాయన ఎరువులు వాడటం వల్ల అది పాయింట్ త్రీకి వెళ్ళిపోయింది.
అవును
అయితే దీన్ని మళ్ళీ పునరుజ్జీవనం చేయాలంటే మనం ఆర్గానిక్ పద్ధతిలో మనం చేయాల్సిన అవసరం ఉంది.
అవును
ఈ ఆవు మూత్రం ద్వారా కానీ పేడ ద్వారా కానీ వీటిని మనం ఎరువుగా ఉపయోగించుకొని చేసినట్లయితే మన భూమి ఆరోగ్యంగా ఉంటుంది, దిగుబడులు కూడా క్రమేణా పెరుగుతూ ఉంటాయి. అందుకే ఒక్కసారిగా భూమి చేంజ్ అవ్వడానికి మన ఆరోగ్యం ఎలా మెరుగుపరుచుకుంటామో అలాగే భూమి కూడా మెల్లగా ఆరోగ్యవంతంగా తయారవుతుంది.
అవును
దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా ఈ వ్యవసాయం చేసేవాళ్ళు ముందుగా ఒక అరెకరం తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు దాకా రసాయన వ్యవసాయం చేసాం కాబట్టి దానికి ప్రత్యేకమైన కొంత అలవాటు పడాలి కాబట్టి భూమి కూడా మనం కూడా అలవాటు కావాలి ఆ వ్యవసాయానికి. అందువల్ల ఒక అరెకరం తీసుకొని ముందుగా సేద్యం చేసినట్లయితే ముందు క్రమేణా పెంచుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా ఉంది.
ఓకేనండి. మరి తెలంగాణ ప్రభుత్వం అంటే రైతులకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పంట సాయం కింద ఎనిమిది వేల రూపాయల పెట్టుబడి అందిస్తుంది కదా, సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
అయితే ఇది చాలా అద్భుతమైన పథకం అని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు ఈ రసాయన ఎరువుల వల్ల కానీ పెట్టుబడి ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రత్యామ్నాయంగా ఇది నాలుగు వేల రూపాయలు, ఎందుకంటే ఖరీఫ్కి ఒక నాలుగు వేల రూపాయలు, రబీకి ఒక నాలుగు వేల రూపాయలు ఇవ్వడం వల్ల ఇది చాలా రైతులకి ఎంతో ఉపయోగం ఉంటుంది.
అవును
ఎందుకంటే చిన్న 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 రైతులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇది ఎంతో, ఎందుకంటే ఇది చెప్పలేదు, ఇది ప్రపంచంలో ఒక అద్భుతమైన పథకం అనుకోవచ్చు, రైతులు కూడా ఒక మంచి ఆలోచన. దీన్ని మళ్ళీ రసాయన ఎరువుల వైపు మళ్లించకుండా, వీటిని మళ్ళా రసాయన ఎరువులు పురుగు మందులు కొనకుండా కేవలం ఆర్గానిక్ పద్ధతులు కనుక చేసినట్లయితే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
అవును
ఆ విధంగా రైతాంగం కూడా దాన్ని ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ కొంత ఈ ఏదైతే ఈ పథకాన్ని ఇంకొంచెం ఈ కౌలు రైతులు కూడా వర్తింపు చేస్తే బాగుంటుందనే భావన అందరిలో ఉంది. ఆ విధంగా ప్రభుత్వం కూడా ప్రతి సర్వేలు కూడా కొంత చేస్తూ ఉంది. అది కనుక చేస్తే ఇంకా బంగారు తెలంగాణగా అవకా చేయడానికి చాలా అవకాశం ఉంది.
ఓకేనండి. మరి మీరు ఈ ఆర్గానిక్ వ్యవసాయాన్ని ఒక ఉద్యమంలో ముందుకు తీసుకెళ్తున్నారు కదా, అందుకు మీకు ముఖ్యంగా అభినందనలు అండి. సో మరి ఈ ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్లాల్సిన తపన మీకు ఎలా కలిగిందో ఒకసారి మా ప్రేక్షకులు చెప్తారండి.
అయితే ఇది గత దాదాపు పదమూడు సంవత్సరాలుగా మనం రైతునేస్తం వ్యవసాయ మాసపత్రికను ప్రారంభించడం జరిగింది. రైతులకి కొంత విజ్ఞానం అందించాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో రెండు వేల రెండు రెండు వేల నాలుగైదు సంవత్సరాల్లో బాగా విపరీతమైన కరువు ఏర్పడటం వల్ల కొంత రైతాంగంలో చాలా ఈ కల్తీ ఎరువులు కానీ కల్తీ పురుగు మందుల వల్ల కానీ ఎంతో కొంత చాలా నష్టమైపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో నేను కూడా ఎంతో కొంత రైతాంగానికి రైతు బిడ్డగా కొంత కొంత సర్వీస్ చేయాలి, వ్యవసాయ విజ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో రైతునేస్తం మాసపత్రిక ప్రారంభం జరిగింది. దాంతోపాటుగా ఎంత చేసినా కానీ రైతుకి వ్యవసాయంతో పాటు పాడి ఎంతో ముఖ్యమైనది.
ప్రతి ఇంట కూడా పాడి ఉంటేనే వాళ్ళకి ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే వ్యవసాయ పాడి లేని ఇంట వ్యవసాయం చాలా చేయడం కష్టం, ఎంతో కొంత కొంత ఆర్థిక వనరులు ఉంటాయి పాడి ఉంటే.
అవును, కష్టం అండి. అవును.
అయితే దానికి ప్రత్యామ్నాయంగా పశునేస్తం మాసపత్రిక కూడా ప్రారంభం జరిగింది. అదే కాకుండా ఎంత చేసినా కానీ రైతుకి ఇంకా నిలదొక్కుకోలేని పరిస్థితి ఉంది. వీటికి రసాయన విపరీతంగా పెట్టుబడులు కానీ వీటి పెట్టడం వలన కొంత కుదేలవుతున్నాడు. దానికి ప్రత్యామ్నాయంగా ఎటువంటి రసాయనాలు లేకుండా మనం ఏదైతే పాత పద్ధతిలో ఏది చేసామో organic farming, దాన్ని కొంత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి నేస్తం మ్యాస్ మాసపత్రికతోటి దాన్ని స్టార్ట్ చేసాము. దానికి ఇంకా జనాల్లో తీసుకెళ్ళాలని గత మూడు సంవత్సరాలుగా ఒక రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా ఈ ప్రతి జిల్లాల్లో కూడా ఈ ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసాం.
మంచి పరిణామం అండి.
పెద్ద ఎత్తున రైతులు కూడా స్పందిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక సంవత్సరంలో వాళ్ళ ఫలితాలు అద్భుతంగా వస్తున్నాయి ఈ organic farming వల్ల.
అవును
అదే అదే కాకుండా మంచి ఉత్పత్తులు కూడా తయారు చేయడం, దానివల్ల వినియోగదారులు కూడా ఎంతో లాభపడటం, ఆ రైతుకి అంత చాలా ఉత్సాహంగా ఉన్నాడు ఈ organic farming వల్ల.
అవును, రైట్, నిజమేనండి. ఒక కాల్ తీసుకుందాం. నల్గొండ నుంచి లవ్ కుమార్ రెడ్డి గారు లైన్లో ఉన్నారు. నమస్తే అండి,
సార్ నమస్కారం సార్.
చెప్పండి మీ ప్రశ్న ఉంటే అడగండి.
సార్ మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం సార్.
ఓకే,
అయితే ఈ వడ్లు పెద్దగా మా దగ్గర మార్కెటింగ్ ఏం లేదు. కూరగాయలు కూడా పండిస్తున్నాం సార్. ఈ కాకరకాయలు పందిరి ఉన్నది మాకు, అవి పండిస్తున్నాం.
కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ ప్రశ్న వినిపించట్లేదు.
వాటిని కూడా సార్ ఈ కూరగాయలు కూడా పండిస్తున్నాం. వీటికి కూడా మార్కెటింగ్ ఇంకా అవగాహన రాలేదు, ప్రకృతి సేద్యం ఏంది, ఆర్గానిక్ అంటే ఏందని. ఈ వేస్ట్ డీకంపోజర్
ఆర్గానిక్ పైన అవగాహన.
నమస్కారం లవకుమార్ రెడ్డి గారు.
ఎట్లా?
అయితే మీరు మీకు దగ్గరలో మీరు ఏదైనా పట్టణానికి కానీ కనుక పంపించినట్టయితే, ఎందుకంటే పట్టణంలో చాలామంది కూరగాయలు చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు దాదాపు నలభై రూపాయలు యాభై రూపాయలు కూరగాయలు కొంటున్నారు. అయితే మీరు కనుక మీకు పట్టణానికి కనుక పంపించగలిగితే మేము రైతు నేస్తం ఒక స్టోర్ కూడా నేచురల్ ప్రొడక్ట్స్ పెద్ద స్టోర్ ఓపెన్ చేసాం. మీరు కనుక నా తర్వాత నా నెంబర్ తీసుకొని మీరు కనుక నాకు కాల్ చేసినట్లయితే తప్పకుండా మీ కూరగాయలు మేము కొనడానికి కానీ ఇంకా వేరే వాళ్ళకి కూడా పంపించడానికి మేము అవకాశాలు పరిశీలిస్తాను.
మరి వెంకటేశ్వరరావు గారు, ఈ ఆర్గానిక్ విప్లవం ఏదైతే మీరు చేస్తున్నారో మరి దీ దీనికి సంబంధించి మీకు ఎలాంటి స్పందన వస్తుంది? సహచర రైతుల నుంచి కానీ వినియోగదారుల నుంచి కానీ మీకు ఎలాంటి సంతృప్తినిచ్చిందండి?
అయితే ముఖ్యంగా రైతుల్లో బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వారిని ఆదర్శంగా తీసుకొని చాలామంది రైతులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భూమి ఆరోగ్యంతో పాటు వాళ్ళు పండించే ఉత్పత్తులు కూడా దాన్ని వినియోగదారులకు ఇవ్వటం, వాళ్ళే సొంతంగా రైతులు మార్కెటింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏదైతే ప్రొడక్షన్ తగ్గు వచ్చిన first one year two years అదనపు లాభం ఈ వినియోగదారులకు అమ్ముకోవడం వల్ల, డైరెక్ట్గా రైతు అమ్ముకోవడం వల్ల చాలా లాభపడుతున్నాడు.
అవును,
ఏదైతే కెమికల్ వ్యవసాయం చేయడం వల్ల ఎంతైతే వస్తుందో దానికంటే అదనంగా ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో వస్తుంది. అందువల్లనే ప్రతి ఒక్క రైతు కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఎందుకు గ్రామాల్లో ఒక ఇద్దరు రైతులు ఉంటే వచ్చే సంవత్సరం పది మంది రైతులు, అలా పెరుగుకుంటూ వెళ్తుంది ఈ ఆర్గానిక్ వ్యవసాయం.
మ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆర్గానిక్ వ్యవసాయం వల్ల ఒక పట్టణాల ప్రజల్లో కూడా ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు తినాలనే ఒక ఉత్సాహం ఇప్పుడిప్పుడే వస్తుంది.
అవును
ఎందుకంటే అనారోగ్యాలు పాలవడం వలన ఈ కెమికల్ పండించే ఉత్పత్తులు కానీ లేదంటే పొల్యూషన్ వల్ల అయితే ఎందరికో చాలామందికి అవగాహన వచ్చింది.
అవునండి, చాలా మటుకు అవగాహన వచ్చింది. అవును అవును
ఎందుకంటే హాస్పిటల్లో ఎంతో ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ఈ గుండె జబ్బులు కానీ క్యాన్సర్ జబ్బులు కానీ ముఖ్యంగా వీటి లేడీస్ కానీ ప్రత్యేకంగా ఆడవాళ్ళకి కొన్ని రకాల రైస్ ఉన్నాయి.
అవును
ఆ వాటిని తినడం వల్ల ఎంతో వాళ్ళకి కానిపోవడం కానీ ఇవన్నీ జరుగుతుంది. పిల్లల్లో కూడా ఈ చిన్న చిన్న జబ్బులు వస్తూ ఉన్నాయి పిల్లలకి ఈ తినడం వల్ల, బర్గర్లు కానీ పిజ్జాలు కానీ.
అవును
ఇవి మానేసి సేంద్రియ ఉత్పత్తులు కనుక మనం చిరుధాన్యాలు కనుక అలవాటు చేసినట్లయితే మిల్లెట్స్ కనుక అవి తింటే చాలా ఉత్సాహంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు.
అలవాటు చేసినట్టయితే ఆరోగ్యంగా ఉంటారు. రైట్ సార్, మీతో మాట్లాడేందుకు వరంగల్ నుంచి సమిరెడ్డి గారు లైన్లో ఉన్నారు. నమస్తే అండి. హలో సమిరెడ్డి గారు,
నమస్కారం సార్, నా కేశవాపురం, వరంగల్ అర్బన్ డిస్టిక్.
చెప్పండి.
మేము రెండు సంవత్సరాల నుంచి బాల వికాస్ కేంద్రం వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు. అప్పటి నుండి మేము కేంద్రం ఒక ఇరవై మంది ఆల్మోస్ట్ చేస్తున్నామండి. హలో,
చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
అదే మాకు కొన్ని ఇంకా గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఆవులు కొన్ని ఈ ఈ నీమ్ కేక్ అటువంటి కొంచెం సబ్సిడీలో ఇవ్వాలని మేము హెల్ప్ చేస్తే ఇంకా ఎక్కువ ఎక్కువ మంది.
అంటే సబ్సిడీల గురించి అండి మీ ప్రశ్న?
అవునండి,
ఏ
నమస్తే సార్.
ఆవు మూత్రంతోనే మేము చేస్తున్నామండి. అయితే మాకు కొంచెం సబ్సిడీలో ఇప్పించేటందుకు కొంచెం హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.
పథకాలు ఏమైనా ఉన్నాయని అడుగుతున్నాను.
సమిరెడ్డి గారు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము టూ ఇయర్స్ అవుతుందండి.
టూ ఇయర్స్ నుంచి. అచ్చా, ఇప్పుడు ఏమేమి పంటలు పండిస్తున్నారు మీరు?
మేము ఎప్పుడైతే ప్రస్తుతానికి అయితే ప్యాడీ ప్లస్ నేను ఒక మామిడి తోట పెట్టాను.
ఓకే
మామిడి తోట అంటే త్రీ ఇయర్స్ అవుతుంది మామిడి తోటకు.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఎరువు వేసాం కానీ టూ ఇయర్స్ నుంచి ఈ పశువుల ఎరువుతోనే ఇస్తున్నాం. అప్పటి నుండి కెమికల్ ఏం వాడట్లేదు.
ఓకే,
అంటే అదే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం. కాకపోతే గవర్నమెంట్ తరపు నుంచి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. అయితే మనకి ఏదైతే ఇంతకుముందు మనకి ఎరువులకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు యూరియా కానీ వాటికి, దానికి బదులుగా ఈ ఆవును కానీ ఆవుని ఎందుకంటే మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న రైతులు ఆవును కొనుక్కునే పరిస్థితి లేదు.
అవునండి అవును
నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయల దాకా ఆవులు ఉన్నాయి, దేశీయ ఆవులు.
అవును
ముఖ్యంగా దేశీయ ఆవులు మాత్రమే దీనికి ఉపయోగిస్తారు. దాని యొక్క ఆవు మూత్రం కానీ పేడ కానీ చాలా పోషకాలు ఉంటాయి దాంట్లో.
అవునండి
అందువలన ప్రతి ఒక్కరు కూడా దాన్ని కొనుగోలు చేయడానికి ఆర్థిక స్తోమత అంత ఎక్కువ ఉండదు. అందువలన ఏం చేస్తారంటే గ్రూప్గా ఆ ఊర్లో కొంతమంది గ్రూప్గా కలిసి ఒక ఆవును కొనుక్కోవడం అట్లాంటివి చేస్తే కనుక ఇంకా ముందుకెళ్తుంది. అలాగే ప్రభుత్వం కూడా సబ్సిడీ రూపంలో ఆవును కనుక ఇచ్చినట్లయితే, ఇంతకుముందు గతంలో అయితే గేదెలు కానీ ఇవి కానీ ఇచ్చారో అట్లా ఆవును కూడా ఇచ్చినట్లయితే కొంచెం రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
అవును
దాంతోపాటు ఈ కషాయాలు, ఎందుకంటే ఈ కషాయాలు ఆవు పేడ కానీ వీటి కానీ సేకరించి కనుక కొంత వారికి కూడా సబ్సిడీ రూపంలో కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు ఇంకా ముందు ముందు రైతులు ఎక్కువ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే అండి. మరైతే మొత్తంగా ఈ సహజ సేంద్రియ వ్యవసాయం పట్ల మీరు అవగాహన సదస్సులు కావచ్చు, శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు మాకు తెలుస్తుంది. మరి ఇవి ఏ వేళల్లో ఉంటాయి, ఏ రోజుల్లో ఉంటాయి, వారు ఎలాంటి వారు ఈ ఈ కార్యక్రమానికి వచ్చే అర్హతలు ఉంటాయో చెప్తారండి?
మేము దాదాపు మేము అన్ని జిల్లాల్లో ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైతే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో, ఈ ప్రకృతి వ్యవసాయంలో నిపుణులు అయితే, రైతులు అయితే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మేము ఈ శిక్షణ కార్యక్రమాల్లో మేము వాళ్ళని ట్రైనర్స్గా చెప్తూ ఉన్నాం. దాదాపు ప్రతి వారం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి నెల కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. దాంతోపాటు ముఖ్యంగా పట్టణాల్లో ఉన్న ప్రజలకు కూడా కొంత మిద్దె తోట అవగాహన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. ప్రతి నెలకు ఒకసారి ఈ పట్టణాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఏ ఏ విషయాలపైన ఫోకస్ చేస్తారండి, ఎలాంటి విషయాలు తెలియజేస్తారు?
భూమి ఆరోగ్యం ఒకటి, అందుకే ముందుగా భూసార పరీక్ష ఒకటి, అలాగే ఈ జీవామృతం కానీ, ఈ ఘన బీజామృతం కానీ, ఘనజీవామృతం, ఈ కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి, పంటలను ఏ విధంగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఆర్గానిక్ వ్యవసాయం అనేది ఇది కేవలం స్వశక్తితో చేసుకోవాల్సిన పని.
అవునండి.
ఇక్కడ కేవలం మనిషి శ్రమ తప్పితే పెట్టుబడి లేదు.
అవును.
అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు దాని మీద కేంద్రీకరించి దాని కనుక చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. మనం ఎందుకంటే రసాయనాల్లో ఒక స్ప్రే చేసినట్లయితే ఒక వారం టెన్ డేస్ ఎక్కడికి వెళ్ళినా కానీ పని ఉంటుంది. దీంట్లో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో కొంత మనసు కేంద్రీకరించి కొంత వాటి మీద శ్రద్ధ పెడితే అద్భుత ఫలితాలు ఉంటాయి. మనసు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం చే దాని ఉత్పత్తులు కానీ దాని మొక్కల యొక్క ఆరోగ్యంగా చూసినట్లయితే చాలా ఉత్సాహంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క రైతు కూడా రోజు పొలంకి వెళ్ళాలనే ఆ భావన కలుగుతూ ఉంటుంది.
అవునండి. ఓకేనండి. మరి ఈ ఆర్గానిక్ వ్యవసాయానికి అంటే ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారాలు ఉంటే బాగుంటుందని చెప్పేసి మీరు మీరు అనుకుంటారు?
అదే ఇప్పుడు మనం ఏదైతే ఇందాక చెప్పినట్టు రైతు గారు ఈ ఆవును కనుక సబ్సిడీ ఇవ్వాలి. అలాగే ఇంకా ఎక్కువగా గ్రామాల్లో ఈ ట్రైనింగ్ అవగాహన కార్యక్రమాలు ఇప్పటి వరకైతే సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి.
అంటే అలాంటి ప ఉన్నాయండి, అలాంటి పథకాలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు?
మన ఆ పథకాల ద్వారా కొంత జరుగుతుంది కార్యక్రమాలు, ట్రైనింగ్ కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా పెద్ద ఎత్తున మండలాల్లో కనుక ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం, ఈ ప్రతి గ్రామంలో ఒకటి రెండు ఆవులు కనుక సరఫరా చేసి మన గ్రూపులుగా అంటే ఎఫ్ఈఓలు అంటే ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ లాగా వాటిని ఏర్పాటు చేయడం, వాటి ద్వారా వారు పండించిన రైతులు పండించిన ఉత్పత్తుల్ని వాటి ద్వారా అమ్మటం.
అవునండి.
ఎందుకంటే ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అంటే కొంత గ్రూప్గా ఉంటారు.
అవునండి.
ఆ గ్రూప్గా ఉన్నప్పుడు వారికి కావాల్సిన ఈ ఆవులు కానీ అలాగే కషాయాలు కానీ అవన్నీ వస్తువులు దొరుకుతాయి గ్రూప్గా ఉన్నప్పుడు.
అన్ని వస్తువులు దొరుకుతుంటాయి. అవును.
అలాంటి గ్రామాల్లో అట్లా కనుక ఏర్పాటు చేయడం, వాటికి ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం చే కనుక అందిస్తే అద్భుతంగా organic farming చేసుకోవచ్చు.
చేయూతనందించాలి.
అదే కాకుండా మేము ఇచ్చిన ట్రైనింగ్లో కూడా ముఖ్యంగా రైతులకి ముందుగా ఒక అరెకరం మాత్రమే స్టార్ట్ చేయండి చిన్న దాంట్లో, తర్వాత దాని ఫలితాలు చూసుకొని ముందుకెళ్ళండి.
అవును, చిన్న దాంట్లో. అవును
అంతేకాని ఒకసారిగా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఒకసారిగా వేసి దాని మీద అవగాహన లేకుండా కొంత నష్టపోతున్నారు.
అవును నష్టపోతుంటారు. ఎగ్జాక్ట్లీ.
ముందు ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో ముందుగా ఇప్పుడు ఈ IT people చాలామంది ఉత్సాహంగా వస్తున్నారు, వ్యాపారస్తులు కానీ డాక్టర్లు కానీ ఎంతోమంది ఆర్గానిక్ వైపు మళ్ళుతున్నారు.
అవునండి. అవునండి.
వారికి కూడా నా సలహా ఏంటంటే ముందుగా కొంత భూమి సెలెక్ట్ చేసుకొని దాని మీద ప్రయోగాలు చేసి కంటిన్యూ చేయండి.
అవును.
ఎందుకంటే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి.
అవును.
వచ్చే ఆర్గానిక్ ఫార్మింగ్కి వచ్చే వాళ్ళకి కూడా మంచి సందేశాన్ని పంపించుకోవాలి అవుతారు.
తక్కువ నష్టాన్ని మనం చేసుకోవచ్చు. ఓకేనండి. మరి ఈ organic farming వల్ల ఎలాంటి ఉత్పత్తులు వస్తూ ఉంటాయి? మీరు ప్రత్యేకించి ఏదో స్టోర్ పెట్టినట్టు కూడా మేము విన్నాం.
అవును,
మరి దాని ఫోన్ నెంబర్ కానీ దాని అడ్రస్ కానీ ఒకసారి చెప్తారా?
చెప్తాను. అయితే మేము ప్రత్యేకంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ రైతులకి ఒక యూట్యూబ్ rythunestham యూట్యూబ్ అని ఉంది, రైతునేస్తం వెంకటేశ్వరరావు పేరుతోటి. ఆ యూట్యూబ్లో ఈ ఏదైతే మనం చేస్తున్న organic farming చేస్తున్న రైతుల యొక్క సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. అలాగే వాళ్ళు ఉత్పత్తులు చేసి వాళ్ళు చేసైతే ఉత్పత్తులు ఉన్నాయో వాటిని వాటిని కూడా మేము ప్రచారం చేస్తూ ఉంటాం. అదే కాకుండా ఒక స్పెషల్గా యాప్ ఒకటి తయారు చేసాం, rythunestham app అని. అది కనుక మనం ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఆండ్రాయిడ్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళేసి మనం rythunestham కానీ టైప్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాన్ని కనుక ఆ వివరాలను కానీ తెలియజేస్తే దాంట్లో కూడా మొత్తం ఈ ఆర్గానిక్ సంబంధించిన పంటల యొక్క ఏదైతే వాళ్ళ పంటల విశేషాలు, అలాగే ఏ పంటను ఏ విధంగా చేసుకోవచ్చు, పత్తి కానీ వరి కానీ మిరప కానీ, ఆ పంటల యొక్క విధానాన్ని కూడా మొత్తం ఇచ్చాము, ఎట్లా చేసుకోవచ్చు అనేది కషాయాల గురించి కూడా ఇచ్చాము. అదే కాకుండా వారు పండించిన పంటల్ని దాంట్లో కనుక పొందుపరిస్తే మార్కెటింగ్ సౌకర్యం కూడా దాంట్లో యాప్లో ఏర్పాటు చేసాం.
కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తారండి?
Nine four nine zero double five double nine double nine మీరు ఆ నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్టయితే నేను మిగతా వివరాలను కూడా తెలియజేస్తాను.
రైట్.
అది మీ యాప్ ఒకటి, అలాగే ఈ యాప్లో మీకు డైరెక్ట్గా ఉత్పత్తులు కనుక దాంట్లో పొందుపరిస్తే మనం ఎటువంటి మధ్యదళాలు లేకుండా డైరెక్ట్గా రైతు నుంచి వినియోగదారుడు డైరెక్ట్ కొనుక్కోవచ్చు.
నేరుగా అమ్ముకునే తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనండి. Thank you so మచ్ అండి వెంకటేశ్వర గారు, మా స్టూడియోకి వచ్చి అనేక విషయాలు మాతో చర్చించినందుకు thank you so much అండి.
అలాంటి పరిస్థితి ఉంది. Thank you.
So.